Manyam జిల్లాలో గిరిజనులకు తప్పని డోలీ కష్టాలు. గాజులగూడ నుంచి కెమిషీలా వరకు సరైన రోడ్డు సౌకర్యం లేకపోవడంతో డెలివరీ పేషెంట్ ని డోలీలో మోసుకుని దగ్గరలో ఉన్న కెమిషీలా తారు రోడ్డు వరకు మోసుకుని వెళ్లిన వైనం. కెమిషీలా నుంచి అంబులెన్స్ లో హాస్పిటల్ కి తీసుకువెళ్లిన స్థానికులు. ఎన్ని ప్రభుత్వాలు మారినా మా గిరిజనుల డోలీ మోతలు మారటం లేదంటున్న స్థానికులు.
వెహికల్ ఫోన్ చేసారు అవతల.
ఆ కెంపులు కూడా ఉంది సార్.
నుండి చిత్త బగిరి.
చేస్తారు. ఇప్పుడు అనుకో, నాకు వద్దండి, నార్మల్ వద్దండి, పూర్తి కంట్రోల్ ఆపరేషన్ చేసిందంటే వాళ్ళు చేసేస్తారు. అలాగ చేద్దాం కానీ అనుకున్నాను నేను.
ఉమ్ము నీరు మొత్తం పోతే చేస్తారు మరి, చిన్న పిల్లలాగా అయిపోద్ది. ఉమ్ము నీరు పోతే మరి సిజరింగ్ చేసేయడం.
చేయడమే.
ఫస్ట్ కంజు గడకడానికి ఉమ్ము నీరు పోనీ ఇక్కడ. ఉమ్ము నీరు పోతే
పూర్తి కానీ అసలు వరాడు అత్తిదేని వెళ్తుంది.
ఉమ్ము నీరు మాదిలి మాదిలి కురుపాం, కురుపాం అంటే parvathipuram, విజయనగరం తెస్తే జన భిన్న మంది అప్పుడు.
నాది సేమ్ పొజిషన్. ఇందులోకి వస్తే వేతులోకి డెలివరీ 12 గంట, 12 గంట అంత పని 1 గంట అవుతున్నది, 12.
గుర్తులేదురా, మీకే గుర్తుండాలి, ఇన్ని కేసులు కదా, నాకు గుర్తుండదు.
అవును, కానీ మంది లిక్కర్ బాడీ కదా, సరిగ్గా గుర్తుండదు.
ఏ బాడీ అయినా మీ పిల్లలు మీరు బాగా గుర్తు పెట్టుకోవాలి.
డేట్ ఆఫ్ బర్త్ మాత్రం గుర్తుంటుంది, టైమింగ్ గుర్తుండదు.
గుర్తుండాలిరా.
సర్టిఫికెట్ గుర్తు.
సర్టిఫికేట్ దగ్గర టైం ఉండదురా.
అంతే.
సర్టిఫికెట్ ఆధారం.
అక్కడ ఉంటుందిలే.
నాకైతే గుర్తుందిలే, టైమింగ్, సర్టిఫికెట్ మొత్తం గుర్తుంది.
ముందు లడ్డు గడు తెస్తేనే గుర్తుంది, అమ్మి సరే గుర్తులేదు, ఎందుకంటే ఈ మధ్యన బాగా ఓవర్లోడ్ అయింది. ముందు లడ్డుగాడు 7 గంటలకు పుట్టి, 7:30 నిమిషాలు కరెక్ట్గా. 7
తుడుచుకోవడానికి అవ్వదు, మూతి కడితే చెమట.
ఆగస్ట్ 27 ఈ నెలే.
మీన మీ పరాపడతుంది.
సార్ నమస్కారం. నా పేరు మల్లేశ్వరరావు, గాజులగూడ గ్రామం, కెంసిలి పంచాయతీ, కొమరాడ మండలం. మా ఊర్లో ఇప్పటి వరకు సుమారుగా చాలా డోలు మూతలు అనేది మా ఊరు నుంచి కెంసిలికి చాలా డోలు మూతలు అనేవి జరిగాయి. ఒక డెలివరీ పేషెంట్కి హాస్పిటల్కి తీసుకెళ్ళాలంటే కెంసిల్ నుంచి మా ఊరికి సుమారు 2 కిలోమీటర్లు ఉంటుంది. 2 కిలోమీటర్లు కూడా కాలినడకతో ఒక డోలు మూతను తీసుకెళ్ళడం జరుగుతుంది. అలాంటిది ఎన్ని ప్రభుత్వాలు మారినా కానీ మా గాజులగూడ గ్రామానికి ఎటువంటి రోడ్డు సౌకర్యం అనేది లేకపోవడం వల్ల చాలా ఇబ్బందులు మేము పడుతున్నాము. అలాగే పై అధికారులు కూడా మాకు స్పందించి మా గ్రామానికి సరైన రోడ్డు మార్గం మీరు దయచేయగలరని మా గాజులగూడ తరపున మేము ఒకటే కోరుకుంటున్నాం. మా చిరకాల కోరిక ఏదంటే మా రోడ్డుకి సరైన, మా ఊరికి సరైన రోడ్డు లేకపోవడమే మాకు చాలా ఇప్పటి వరకు ఎన్ని గ్రామాలు ఎంత ఇబ్బంది పడుతున్నా కానీ మా ఊరి గ్రామానికి మాత్రం ఇప్పటి వరకు ఎటువంటి రోడ్డు సౌకర్యం లేకపోవడం వల్ల మొన్నే రీసెంట్గా మొన్నకు మొన్న 2 వారాలు అవుతుంది, ఒక అమ్మాయికి మిడ్ నైట్ అంటే మధ్యరాత్రిలోన ఇక్కడ నుంచి డోలి మూత తీసుకొని వెళ్ళడం జరిగింది. అలా పల్లెరుక కాంతమ్మని మా ఊరు నుంచి కెంసిలకి మధ్యరాత్రిలోన తీసుకెళ్ళడం జరిగింది. ఆ వర్షాకాలంలో కూడా మేము ఎంతో ఇబ్బందితో బురదలో మేము తీసుకెళ్ళడం జరిగింది. ఎటువంటి అంబులెన్స్లు కూడా మా ఊరికి సదుపాయం లేకపోవడం వల్ల అందుకు నిన్నటికి నిన్న సుమారు ఈరోజు కూడా సేమ్ అలాగే డోలి మూతతో మనం ఒక కేసుని తీసుకెళ్ళడం జరిగింది. మధ్యరాత్రిలో మధ్యదారిలో ఏమైనా కానీ దానికి బాధ్యత అనేది ఎటువంటి చర్యలు అనేది ఎవరికి చెప్పాలో, చర్యలు ఎవరికి చెప్పుకోవాలో తెలియని పరిస్థితులు మేము ఉన్నాం. దయచేసి పై అధికారులు కూడా స్పందించి మాకు మంచి రోడ్డు, మాకు ఇప్పటికైనా మాకు మా ఊరికి కొంచెము దృష్టి ఉంచి మాకు మంచి రోడ్డు మాకు దయచేయగలరని మా ఊరి తరపున సుమారు మా ఊర్లో 90 నుంచి 100 గడపలు ఉంటాయి. అయినా కానీ ఎటువంటి రోడ్డు సౌకర్యం మాకు ఇప్పటికీ కూడా లేదు. అయినా కానీ మీరు ముఖ్యంగా మాకు మంచి సదుపాయం దయచేయగలరని, సరైన రోడ్డుని మీరు మంజూరు చేయగలరని పై అధికారులకి కానీ నాయకులు కానీ నేను కోరుకోవడం ఒకటే జరుగుతుంది. నా పేరు కుట్రుకు మల్లేశ్వరరావు అండి, గాజులగూడ గ్రామం. మేము వ్యవసాయం చేసుకుంటున్నాము, కూలి పనే. అందుకే మాకు దయచేసి ముఖ్యంగా మాకు మీరు డోలు మూతలు అన్నది లేకుండా నిర్మూలించగలగరని, రోడ్డు వేసి డోలు మూతలని నిర్మూలన చేయగలరని మా ప్రజల తరపున చివరిసారిగా కోరుకుంటున్నాం.
మంచి వ్యాపారం. చెల్లి చెల్లి ఎవరెవరికి ఇంజక్షన్ వేసి నాకైనా తెలుస్తుందా? ఒరేయ్, ఇప్పుడు నీకు ఒక ఇద్దరు కావాలి, ముగ్గురు కావాలా? ఐదో క్లాస్ ఎవరు ఇంజక్షన్?